ఫ్రెండ్స్, అన్నోళ్ళు వచ్చి ఒరిస్సా నుంచి వచ్చారు. ఇంతకుముందు మన యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అన్నోళ్ళు చూసుకున్నారు. మొత్తం 50 పిల్లలు కొన్నారు. జత వచ్చి 20,000 కొన్నారు. మనం బండి వచ్చి మనం పెట్టుకున్నాము. కిలోమీటర్ వచ్చి 20 రూపాయలు లెక్కన, ఎన్ని కిలోమీటర్లు వస్తే అన్ని కిలోమీటర్లు అప్ అండ్ డౌన్. 1100 వచ్చింది 2200 కిలోమీటర్లు వస్తే 20 రూపాయలు లెక్కన ఇస్తారు. టోల్ గేట్లు దాంట్లో, పీసీలు మాత్రం అన్నోళ్ళవి. అన్నోళ్ళు వచ్చి ఎస్ఐ, వీళ్ళు వచ్చి కానిస్టేబుల్. ఎస్ఐ సార్కి పంపించారంట ఒడిస్సా బరంపూర్. మొత్తం 1000-1100 కిలోమీటర్ల దాకా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరన్నా?
సన్ రామచంద్రపురం అన్న.
ఏ స్టేటు?
ఒడిశా.
ఒరిస్సా. ఎన్ని పిల్లలు కొన్నారు మొత్తం?
50 పిల్లలు కొన్నాం.
50 పిల్లలు. జత ఎంతన్నా?
జత 20,000 అన్న.
20,000? ఓకేనా, ఓకే సరే. బాడీకి ఎట్ట మాట్లాడుకున్నారన్నా? కిలోమీటర్ లెక్కన?
కిలోమీటర్లకు.
కిలోమీటర్కి 20 రూపాయల లెక్కన మాట్లాడుకున్నారు. ఓకే. రీడింగ్ అయితే తీసుకున్నారు.
తీసుకోవాలి.
అక్కడ ఎన్ని కిలోమీటర్లు వస్తే అన్ని కిలోమీటర్లకి 20 రూపాయలు లెక్కన ఇస్తారు.
ఇస్తామా.
అప్ అండ్ డౌన్ వేసుకునేసి. టోల్ గేట్లు కూడా విత్ దాంట్లోనే, మామూలుగా టోల్ గేట్లు మనం బయట తీసుకుంటాం, దాంట్లోనే వేసుకున్నారు.
దాంట్లోనే.
வாங்க வாங்கண்ணா. இந்த బ్యాచ్ உங்களுదా? இல்லை, அந்த సైడ్ இருக்கా? సరే వరుణా. సో తమిళనాడు నుంచి వచ్చిన్నారు అన్నగారు. తమిళనాడు నుంచి వచ్చి కొంటా ఉన్నారు. ఇంకా కొనలా, இன்னமும் పర్చేస్ పడలా.
పర్చేస్ పనుల.
ఎవలానా? ఎవలాడు? 100 ఆడు, 100 కుట్టి,
100 కుట్టి.
100 కుట్టి எடுத்துங்க. సరే అన్న, ఓకే అన్న. అయిపోయినాయా? రంగులు వేసేస్తున్నారు కదా, మీ రంగులేనా? సో ఇది కూడా 40 చిల్లర బ్యాచ్ ఉంది ఇది. 70 చిల్లరేమో చెప్పారన్నమాట. 70 చిల్లర 80 చిల్లర జీవాలు ఇవి మొత్తము. 19.5కి ఇచ్చేస్తానని చెప్పాడు ఆయన. ఈ టైంలో ఇంకా కిందకు వస్తుంది, కొన్ని అమ్మేస్తున్నారు. సో స్టార్టింగ్లో అయితే 19.5కి ఇచ్చేస్తానన్నాడు. ఈ బ్యాచ్ వచ్చేసి 19,500 పే పూరి 80కి లాట్ దేశం వాళ్ళకే బతాయి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, దాంట్లోదే అనుకుంటాను ఇది. సో ఇది అమ్మేస్తున్నారు. ఇది కూడా మనకు 18 కేజీల లైవ్ వెయిట్లో ఉంటుంది. 18 కేజీస్ దాకా లైవ్ వెయిట్ అనేది ఉంది ఈ పిల్ల. అమ్ముడు పోయినాయా బాగా? అస్సలాము. ఆరే ఆరే. ఇది మందేనా? ఎంతగా? ఈ బ్యాచ్ నుంచి విడదీసిందే కదా. సో మొత్తం కట్ట కట్ట ఇది 19,000కి ఇలా ఇస్తానని చెప్పారు ఇందాక. ఇప్పుడు 20,500కి అమ్మారంట ఇవి. అంటే మొత్తం ఇవి ఇప్పుడు కనుక ఉండి ఉంటే, 80 పిల్లలు కనుక ఇప్పుడు ఉండి ఉంటే ఈ 17.5కి 18 కూడా వచ్చి ఉండేటివి అనమాట. అంటే మార్కెట్ చూడండి ఎలా మారిపోయిందో. ఎర్లీ మార్నింగ్ 6 గంటలకు అడిగినప్పుడు ఏంటంటే 19,500కి ఏమో ఇస్తానన్నారు. ఇప్పుడు ఇది 20,500కి అమ్మారంట. అంతేనా? ఇది మీవే వాళ్ళయా?
వాళ్ళు అవి వారికి ఆ రంగులు వేస్తున్నది.
ఇవి ఇవి ఎంతగా ఇచ్చారు?
ఇవి మావి. ఇంకా అవ్వాల. 19,000 చెప్తున్నాము.
అవ్వలేదా? ఇప్పుడు 19,000 చెప్తున్నారు. ఎంతకు అవుతాయినా? ఎంతకు అవుతాయి?
అయితే బేరం పడితే కింద మీద చెప్పిన రేటు ఎవరు కొనరు.
అక్కడ కోళ్ళు ఉన్నాయి, ఒక రెండు కోళ్ళు పట్టుకొని పోతున్నారు. అది క్రాస్ బ్రీడే కనిపిస్తూ ఉంది. సో ఇది కూడా మనకు 19.5 అనేది బేరం చెప్తున్నారంట. ఇది కూడా ఒక 18 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటుంది, బేరాలు చేయవచ్చు. ఇది 20,500కు పోయింది, అది అదే ధరకు చెప్తా ఉన్నారు. సో ఇందాక దీన్ని చూపించాను. సో ఇంకా చూద్దాం మార్కెట్ కొద్దిగా. సో ఇది వచ్చేసి 18,500కి చెప్తున్నారు బేరము పిల్లలు. ఇంకొకటి కూడా జరిగింది ఈరోజు మార్కెట్లో, అది కూడా చెప్తాను. ఇది 18,500 చెప్తున్నారు. ఈ పిల్లలన్నీ బాగున్నాయి, బేరం చెయ్యాలా. ఆ రెండు బ్యాచ్ల కింద ఉన్నాయన్నమాట, విడివిడిగా ఉన్నాయి అవి. అంటే అలా కనిపిస్తున్నాయి విడివిడిగా. 18,500 పే పెయిర్ బతారాయి ఆస్కింగ్ ప్రైస్. అలాగే ఇందాక నేను సిద్దిపేట వాళ్లకు కొని పంపించాలా 14,000కి ఇది ఇస్తే తీసుకోవాలా అనేసి చెప్పాను కదా, అది మన సబ్స్క్రైబరే ఒకరు 15,500కి బేరం చేసుకున్నారంట. నాకు తెలియదు వాళ్ళు బేరం చేస్తుండేది. మళ్ళీ ఆ ధర వేరే వాళ్ళకి మళ్ళీ దొరుకుతుందో లేదో అని చెప్పి నేను వేరే వాళ్ళకి కొద్దిగా నేనే బేరం చేసి ఇచ్చేసాను 14,000కి. మళ్ళీ ఇప్పుడు కలిసి ఆయన అన్న అది అట్లా అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు అమ్మేశారంటే నేనే కొన్నా అన్న అంటే నాకు తెలియకుండానే నా సబ్స్క్రైబర్ని నేను కొద్దిగా ఇది చేసేసాను అనమాట. నాకు తెలియకుండా జరిగింది అది. సో ఈ పిల్ల వచ్చేసి 15,500కి వాళ్ళు బేరం చేసుకున్నారన్నమాట మన సబ్స్క్రైబర్. నేను 14,000కి అడిగి ఉన్నాను అది. సో వాళ్ళు ఇవ్వరన్నారు. మళ్ళీ వెళ్ళి మొత్తం తీసుకుంటాను అంటే 14,200కి ఇచ్చేశారు. వీళ్ళకు అడ్వాన్స్ తిరిగి ఇచ్చేశారు. అది నాకు తెలియకుండా జరిగిన విషయం. సో చూస్తున్నారు కదా, ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయన్నమాట బేరాలు తేడా. సో ఈరోజు పెద్ద పిల్లలు ఆగి ఉన్నాయన్నమాట. పెద్ద పిల్లలు బాగా అమ్ముడుపోయినాయి. ఏంది బోర్ కొట్టేస్తుంది అనుకుంటాను, ఇక్కడ ఉండే వాటికి చూపించుకుంటా వెళ్ళిపోతాను నేను, ఎందుకు మాటలు ఇంకా. సో ఇవి వచ్చేసి 15 కేజీల లోపల పిల్ల అనేది ఉంటుంది. 16.5 చెప్పాడు ఆయన. మొత్తం 73 పిల్లలు ఇవి. 73లో 50 పిల్లలు 15,500 తోటి అమ్మేశారు. ఇవి కూడా 16.5 అని చెప్పారు. ఇప్పుడు ఎంత చెప్తారో విందాం. ఎంత చెప్తున్నారన్నా? 14.5 ఇప్పుడు చెప్తున్నారంట. 14,500 అనేది ఇప్పుడు చెప్తున్నారు, బిలో 15 కేజీస్. సో ఈ పిల్లలు వచ్చేటప్పటికి ఏంటంటే 15 కేజీల దాకా ఉంటాయి, 15 కేజీలు ఉంటాయి ఈ పిల్లలు. సో ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఇది ఇప్పుడు ఏం చెప్పినారనా?
యా 16,000.
16,000 అనేది బేరం చెప్పినారు. 15 కేజీస్ దాకా అంటే 13-14 కేజీలు ఉంటుంది. 13-14 కేజీల లైవ్ వెయిట్ ఉంటుంది. 16.5, 16.5, 16,000 అనేది బేరం చెప్పినారు. బేరం చేయవచ్చు. ఇప్పుడు రేట్లు మారుతూ ఉన్నాయి, అంటే టోటల్ సంత మీద కూడా మారుతున్నాయి. అలాగే ఈ టైంకి కూడా మారుతున్నాయి. అంటే ఈ టైంలో మారడం వేరు, టోటల్ మార్కెట్ మారడం వేరు. ధరలు అనేది కొద్ది కిందకి దిగి వచ్చినాయి అనేసి చెప్పుకోవాలా ఒక రకంగా. అక్కడ ఇందాక చూసిన బ్యాచ్ అది. సో ఈ చిన్నపిల్లలకి రంగులు వేసేస్తున్నారు. ఒక 12-13 కేజీల లైవ్ వెయిట్ ఉంటుంది. ఎంత కొన్నారు అడిగి తెలుసుకుందాం. ఎంత కొన్నారు తమ్ముడు? ఎంత కొన్నారు?
12.5.
12,500. ఎక్కడి నుంచి తమ్ముడు?
సుండుపల్లి, సూళ్లూరుపేటనా? ఓకే ఓకే, నేను సుండుపల్లి అంటే రాజంపేట దగ్గర అనుకున్నా. సో ఇవి వచ్చేసి 12,500 కొన్నారంటే ఒక 13 కేజీలు అలా ఉంటుంది. 12-13 కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. 12,500, 12,500 పే పేరు ఖరీద్ కే జోడా. సో యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారు 12 ఏంది 4,000కి 5,000కి పిల్ల అనేసి. ఇక్కడ అలాంటిది ఉండదండి. అంటే యూట్యూబర్స్ చెప్పటంలా వచ్చేవాళ్ళు చెప్తున్నారనమాట, ఇంత అమ్ముతున్నాం అంత అమ్ముతున్నాం అనేసి మీరు చెప్తున్నారు. ఇక్కడ ఆ ధరలు లేవనేసి. ఇక్కడ 6,000కి కింద పిల్ల దొరకనే దొరకదండి, 6,000 పై మాటే. సో ఇందాక నేను 90 పిల్లలు కొన్నాను కదా, 80 పిల్లలు, వాటిలో నుంచి గ్రేడ్ చేసిన పిల్లలు ఇవి. ఇప్పుడు ఇవి ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఎంత చెప్తారు నా ఇది బేరమా?
అదే చెప్తున్నాము 14 ఇవ్వమంటున్నాము.
15,000 చెప్పి 14,500 అంటున్నారు. 13 కేజీలు యావరేజ్ లైవ్ వెయిట్ మీద ఉంటుంది. దీంట్లో నుంచి 80-90 చిల్లర ఉంటే దాంట్లో 10 తీసేసి కొన్నాను అనమాట నేను. 15,000 అనే బేరం చెప్తున్నా, కిందకి దిగిపోతుంది ఇది కూడా. సో అలాగే ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇది కూడా మనకు 12-13 కేజీల లైవ్ వెయిట్లో ఉంటుంది. 12-13 ఉంటుంది ఇది. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. చిన్న బ్యాచ్లు ఉన్నాయి. ఏం చెప్పినారనా?
13,000.
13,000 అనేది బేరం చెప్పినారు. ఇప్పుడు బేరం చేసే అవకాశం ఉంటుంది. సో చూద్దాం మనం. ఇది 13 కేజీల లైవ్ వెయిట్లో ఉంటుంది. ఆ పిల్ల కొద్దిగా పర్వాలేదు. ఎలా చెప్పినారనా? 17,000 బేరం చేయవచ్చు. 17,000 అనేది పేరు చెప్పినారంట. 5 మంత్స్ పైబడిన పిల్ల ఉంటుంది. ఓ 15 కేజీస్ పైన ఉన్నాయి. కండ లేకపోయినా పిల్ల కొనొచ్చు, అలా ఉంది పిల్ల అది. సో బేరం అయితే 17.5 అంటే కొద్దిగా ఎక్కువగానే బేరం చేసే అవకాశం ఉంటుంది. సో ఈ పిల్ల కూడా బాగుంది. ఎంత చెప్పినారు బాబాయ్?
18,000 చెప్తున్నా.
ఎంత చెప్పారు?
18,000 చెప్తున్నా.
నిజంగానే 18,000?
వాళ్ళు 18,000 చెప్తున్నా. వాళ్ళు 16కి 17కి అడుగుతున్నా.
4-5 నెలల పిల్ల ఉంటుందండి. పిల్ల బాగుంది ఇది. బేరం ఆయన నిజంగా చెప్తున్నారా లేదా మన ఆట పట్టించడానికి చెప్తున్నాడో తెలియదు, కానీ పిల్ల బాగుంది. పిల్లలు చూడొచ్చు. బేరం సంగతి పక్కన పెట్టేస్తే పిల్ల బాగుంది. 18,000 అంటున్నాడు, ఆట పట్టించడం లేదు, నిజంగానే చెప్తున్నాడు. 18,000 అంటున్నాడు. పిల్ల అయితే బాగుంది ఇది. 4-5 నెలల పిల్ల ఉంటుంది. లైవ్ వెయిట్ 18 కేజీలు దాకా ఉంటుంది. ఇక్కడ అర్థం చేసుకుంటే ఒకటి, లైవ్ వెయిట్ 18 కేజీలు దాకా ఉంది, 4-5 నెలల పిల్ల ఉంది అంటే పిల్ల బాగుంది అనేసి అర్థం దానికి. సో ఇక్కడ ఇటువైపుకి మనం వెళ్ళటం లేదు. ఈరోజు చాలానే అమ్ముడుపోయినాయండి. మార్కెట్ నుంచి చాలా బళ్ళు బయటికి వెళ్ళినాయి. పర్వాలేదు ఈరోజు బేరాలు. మార్కెట్ ఇందాక నేను అన్నట్టుగా మార్కెట్ మొత్తం ధరలు దిగుతూ ఉన్నాయి. అలాగే ఈ టైంలో ఇంకా కిందకు కూడా దిగినాయి. అంటే దూర భారాల నుంచి వచ్చేవాళ్ళు ఈ టైం దాకా వెయిట్ చేసి దొరికితే ఓకే. ఇప్పుడు ఇవన్నీ నిలబడి ఉన్నాయి, దొరుకుతాయి. దొరకలేదంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి అన్నమాట. అబ్బబ్బా, బండిలో నుంచి పడిందిరా పిల్ల.
సో ఈరోజు అయితే మస్తుగానే నడిచింది మార్కెట్. ఒకసారి పెద్ద పొట్టెళ్ళ వీడియో చూసుకుని వద్దాం, అక్కడ ఏదైనా ఉన్నాయా అమ్ముడుపోయినాయా అనేది. తర్వాత గొర్రెల కాడికి వెళ్దాం, మేకల వీడియో తీయలేకపోతున్నాం, అన్నీ తిరిగి చూసుకుని వద్దాం ఒకసారి. రేపు మార్నింగ్ అంటే ఈరోజు రేపు శనివారం మాచర్ల వెళ్ళాలనుకున్నాం, కానీ కొద్ది కారణాల వల్ల పోలేకపోయినాం. ఇక్కడ వెళ్తున్నాం, చింతామణికి వెళ్తున్నాం, కర్ణాటక చింతామణి సంతకి వెళ్తున్నాం రేపు, ఆవుల సంతకి. అలాగే ఒక డైరీ ఫామ్ ఉంది అక్కడ, ఆ వీడియో కూడా తీసుకుని వద్దాం వెళ్ళేసి, దాని గురించి కూడా మాట్లాడదాం. ఇక్కడ కూడా సన్న పిల్లలు ఉన్నాయి. ఇదిగో రైతులు సంతకు వస్తారు అంటారు కదా, ఒక్కరు ఇద్దరు వస్తారు ఇలాంటి వాళ్ళు. ఇది పదాల పొట్టేళ్ళ పర్వాలేదు, బాగున్నాయి పిల్లలు, 10-15 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్పినారు బాబాయ్ ఇవి? ఎంత చెప్పినారు?
15.5.
పర్వాలేదు నా బేరం, వాళ్ళు చెప్పినారు బేరం 15.5. 3 నెలల పిల్ల ఉంటుంది నాకు తెలిసి. పిల్ల బాగుంది. ఇక్కడ కూడా పాయింట్ మీరు నోట్ చేయాల్సింది ఏంటంటే ఒక 3 నెలల పిల్ల, ఇది కొమ్ము వస్తుంది, 4-5 నెలలకి కొమ్ము వస్తుంది. సో ఇది నా లెక్క ప్రకారం 3 నెలల పిల్ల ఉంటుంది. ఒక 15 కేజీలు దాకా ఉన్నాయి, 14-15 కేజీలు ఉంటాయి. అంటే బాగా పెరిగినట్టు లెక్క ఇవి. ఇది 12 కేజీలు అనుకుందాం, ఇది 3 నెలలది కరెక్ట్, దానికి ఉండాల్సిన వయసు ఉంది. మిగతా ఏంటంటే 14-15 కేజీలు దాకా ఉంటాయి, కానీ వయసు తక్కువే ఉంది. బాగున్నాయి పిల్లలు ఇవి కూడా. जाने के सभी चल गए, बिकने के क्या भी ना है अब. <laughs> हो गया, अच्छी बात. సో ఇదేంటి మార్కెట్ ఈరోజు వచ్చేటప్పటికి కొద్దిగా మన పిల్లలు ఇప్పించే వాళ్ళు ఉన్నారు కాబట్టి నిజానికి ఇంకా ముగ్గురు రావాలా సంతకి మన వైపు నుంచి పిల్లలు కొనేవాళ్ళు, వాళ్ళు కూడా వచ్చి ఉంటే వేరే రకంగా ఉండేది, ఆ వీడియో కూడా తీసి ఉండేవాళ్ళం కాదు. సో ఇక్కడికైతే వీడియో వచ్చింది. పెద్ద పొట్టేళ్ళు గొర్రెలు చూద్దాం ఒకసారి వెళ్ళేసి ఎలా ఉన్నాయో.